ఆంధ్రాలో ఎన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయో తెలుసా? ఆల్రెడీ మనం లాస్ట్ 2 వీడియోస్ లో ఏ ర్యాంక్ కి ఏ కాలేజ్, అలాగే ఏ ర్యాంక్ కి ఎన్ని Web Options ఇవ్వాలని క్లియర్ కట్ గా 2 వీడియోస్ చేసాం. ఆ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకా చాలా మంది స్టూడెంట్స్ కి కొన్ని డౌట్స్ ఉన్నాయి. అసలు 120 ఆప్షన్స్ మనం పెట్టగలమా, అసలు ఎన్ని కాలేజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, ఇలా చాలా డౌట్స్ తో కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీ కన్ఫ్యూజన్స్ అన్ని ఈ వీడియోతో క్లారిఫై చేసేస్తా. ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకో, కౌన్సిలింగ్ టైమ్ లో నీకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ECET counselling attend అవుతున్న మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయి. ఆంధ్రప్రదేశ్ లో టోటల్ 239 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఈ 239 ఇంజనీరింగ్ కాలేజెస్ లో government colleges, private colleges, autonomous colleges ఇవన్నీ కలుపుకొని 239 కాలేజెస్ అయితే ఉన్నాయి. ఈ 239 కాలేజెస్ కాకుండా ఇంకా కొన్ని డీమ్డ్ ఆర్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అవి ఏంటి అంటే గీతం, కేఎల్యు, విజ్ఞాన్, ఎస్ఆర్ఎం, విట్, ఎంబీయు, అలాగే అపోలో యూనివర్సిటీ, సెంచురియన్ యూనివర్సిటీ, అలాగే ఇంకొక 1-2 యూనివర్సిటీస్, కొత్త యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. సో వీటిల్లో కొన్ని కాలేజెస్ మాత్రమే ఈసెట్ స్టూడెంట్స్ కి అడ్మిషన్స్ ఇస్తున్నాయి, కానీ అవి త్రూ ఈసెట్ కన్వీనర్ కోటా కాదు, సెపరేట్ గా అడ్మిషన్స్ ఇస్తున్నాయి. సో మీరు ఏ కాలేజెస్ లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు సెపరేట్ గా ఆ కాలేజెస్ యొక్క సెట్స్ రాయాలి, అలాగే కాలేజెస్ ని సెపరేట్ గా అప్రోచ్ అవ్వాలి. ఈసెట్ కన్వీనర్ కోటాలో అప్లై చేసుకున్న కాలేజెస్ ఎన్ని అంటే 239 కాలేజెస్ మాత్రమే. ఈ 239 కాలేజెస్ ఈసెట్ కన్వీనర్ కోటా ద్వారా మీకు సీట్స్ ని ఫిల్ చేస్తాయి. ఆల్రెడీ నేను ఆంధ్రాలో ఉన్న అన్ని ఇంజనీరింగ్ కాలేజ్ ని డిస్ట్రిక్ట్ వైజ్ పీడిఎఫ్స్ రెడీ చేసి పెట్టాను. అది మన డిప్లొమా దోస్త్ యాప్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా మంది ఇంకా మన యాప్ కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేస్తున్నారు పీడిఎఫ్స్ ఏవని. సో మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోగానే my courses అనే బటన్ మీద ప్రెస్ చేస్తే కౌన్సిలింగ్ గైడెన్స్ అనే ఫ్రీ కోర్స్ కనిపిస్తుంది. కౌన్సిలింగ్ గైడెన్స్ ఓపెన్ చేసిన వెంటనే పైన మీకు రికార్డెడ్ లైవ్ అని కనిపిస్తుంది. రికార్డెడ్ మీద ప్రెస్ చేసినట్టయితే మీకు ఈ ఫోల్డర్స్, ఈ వీడియోస్ అన్ని కనిపిస్తాయి. అక్కడి నుంచి మీరు హ్యాపీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఈ డిస్ట్రిక్ట్ వైజ్ కాలేజెస్ అన్ని మనం చూసుకున్నట్టయితే ఓవరాల్ గా 239 కాలేజెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం బ్రాంచ్ వైజ్ గా ఏ ఏ బ్రాంచ్ వాళ్ళు ఎన్నెన్ని ఆప్షన్స్ ఇవ్వచ్చో నేను క్లారిటీ ఇస్తాను. అంటే మాక్సిమం ఆప్షన్స్ ఎన్ని ఇవ్వచ్చు అనేది నేను క్లారిటీ ఇస్తాను. మీరు both SVU and AU region లో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్ ని కన్సిడర్ చేస్తే మీకు టోటల్ అంటే మాక్సిమం ఎన్ని ఆప్షన్స్ వస్తాయి అనేది మీకు క్లారిటీ ఇప్పుడు ఈ వీడియోలో ఇస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం సిఎస్సి తో స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ చాలా మంది స్టూడెంట్స్ మన కామెంట్ సెక్షన్ లో పెడుతున్నారు సిఎస్సి ఎలా ఆప్షన్స్, Web Options ఇవ్వాలని. మీకు ఖచ్చితంగా డెడికేటెడ్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. బట్ ఇక్కడ జస్ట్ సిఎస్సి వాళ్ళు ఎన్ని మాక్సిమం ఆప్షన్స్ ఇవ్వచ్చు నేను చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ కన్వీనర్ కోటాలో 239 ఇంజనీరింగ్ కాలేజెస్ పార్టిసిపేట్ చేశాయి. సో 239 ఇంజనీరింగ్ కాలేజెస్ యొక్క మీకు కాలేజ్ కోడ్స్, అఫిలియేషన్, అలాగే మీకు ఏంటంటే ఏ BRANCH కి ఎంత ఫీజు, ఏ BRANCH లో ఎన్ని ఇంటేక్ సీట్స్ ఉన్నాయి, ఇలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది కంప్లీట్లీ 2024 డేటా. సో మీకు సిఎస్సి అయితే సీట్స్ పెరగొచ్చు, కోర్ బ్రాంచెస్ అయితే మీకు సీట్స్ తగ్గొచ్చు. అండ్ అలాగే ఫీజెస్ కూడా కొన్ని చిన్న చిన్న చేంజెస్ ఉండొచ్చు. వన్స్ అగైన్ నేను ECET 2025 official counselling start అవ్వగానే మళ్ళీ 2025 డేటా కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. యాజ్ ఆఫ్ now ఇప్పుడు మీకు ఏంటంటే మీరు మాక్సిమం ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవచ్చు సిఎస్సి వాళ్ళకి అనేది చెప్తాను చూడండి. సో సిఎస్సి వాళ్ళు అయితే మాక్సిమం మీరు 239 ఆప్షన్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఇండివిజువల్ ఇంజనీరింగ్ కాలేజెస్. 239 engineering college లో కూడా సిఎస్సి ఉంది. ఇక్కడ మీకు only CSC last year డేటా చూసుకున్నట్టయితే 7,771 సీట్స్ అవైలబుల్ గా ఉంది. సో సిఎస్సి వాళ్ళు అన్ని మాక్సిమం Web Options పెట్టుకోవచ్చు, 239 Web Options పెట్టుకోవచ్చు. అప్కమింగ్ వీడియోలో, నెక్స్ట్ వీడియోలో నేను సిఎస్సి కి ఎలా ఆప్షన్స్ పెట్టాలి, టాప్ కాలేజెస్ లోనే ఒక 120+ ఆప్షన్స్ ఎలా పెట్టాలో నేను క్లారిటీ ఇస్తాను. But please wait for that video. Only pure CSC లో 7,700 ప్లస్ సీట్స్ ఉన్నాయి. అంటే ఈ ఇయర్ ఇంకొక 2,000 పెరగచ్చు, ఒక 9,000 సీట్స్ సిఎస్సి లోనే ఉంటాయి. అలాగే సిఎస్సి ఎలైట్ బ్రాంచెస్ గురించి, రిమైనింగ్ కోర్ బ్రాంచెస్ గురించి కూడా నేను క్లారిటీ ఇస్తాను చూడండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూసుకున్నట్టయితే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో 162 సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఒక 4 కాలేజెస్ లో మాత్రమే డైరెక్ట్ గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే స్పెషలైజేషన్ ఒక 4 కాలేజెస్ లో ప్రొవైడ్ చేస్తుంది. Artificial intelligence and data science చూసుకున్నట్టయితే artificial intelligence and data science లో అరౌండ్ 1,229 సీట్స్ ఉన్నాయి. మీరు ఎన్ని ఆప్షన్స్ ఇవ్వచ్చు అంటే 50 ఆప్షన్స్ ఇవ్వచ్చు. So next artificial intelligence and machine learning చూసుకున్నట్టయితే 900 ప్లస్ సీట్స్ ఉన్నాయి. రఫ్ గా మీరు ఎన్ని ఆప్షన్స్ ఇవ్వచ్చు అంటే 46 ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఇవి సెపరేట్ స్పెషలైజేషన్స్ కదా, సో ఇవి సెపరేట్ సీట్ కింద పెట్టుకోవాలి మీరు. నెక్స్ట్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్, ఆంధ్రాలో ఎవరైనా ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చదువుదాం అనుకుంటే మాత్రం మీకు ఒకే ఒక కాలేజ్ లో ఉంది. సో ఆ కాలేజ్ లో కూడా 11 సీట్స్ అవైలబుల్ గా ఉంటాయి. డిప్లొమా మెకానికల్ లేదా డిప్లొమా ఆటోమొబైల్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చదువుదాం అనుకుంటే మాత్రం మనకి ఆంధ్రాలో ఒకే ఒక కాలేజ్ లో లక్కిరెడ్డి బాలిరెడ్డి కాలేజ్ లో మాత్రమే ఉంటుంది. ఎవరైనా ఏరోస్పేస్ స్పెషలైజేషన్ చేద్దాం అనుకుంటే ఆలోచించాలి. ఆటోమొబైల్ చూసినట్టయితే ఆటోమొబైల్ స్పెషలైజేషన్ చేద్దాం, డిప్లొమా ఆటోమొబైల్ చేశాను నేను, బీటెక్ కూడా ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేస్తాను అనుకున్న వాళ్ళకి 3 కాలేజెస్ లో పెట్టుకోవచ్చు మీరు. 75 సీట్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఈవెన్ ఆటోమొబైల్ చదివిన వాళ్ళు మెకానికల్ కూడా చదువుకోవచ్చు. ఆటోమొబైల్ ఇంజనీర్స్ మీరు మెకానికల్ పెట్టుకోవచ్చు, ఏరోస్పేస్ పెట్టుకోవచ్చు, ఆటోమొబైల్ పెట్టుకోవచ్చు. Next artificial intelligence and data science, చాలా కాలేజెస్ డిఫరెంట్ డిఫరెంట్ కోర్స్ పెట్టుకున్నారు కానీ చాలా వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్ లేదా artificial intelligence and business systems ఇలా పెట్టుకున్నారు. ఆ కోర్స్ తో జాగ్రత్త. ఇక్కడ మనకి 10 కాలేజెస్ లో ఉంది ఇది. సో ఈ 10 కాలేజెస్ లో 96 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. మీరు 10 ఆప్షన్స్ ఇవి కూడా పెట్టుకోవచ్చు. Next computer science and engineering artificial intelligence మీకు అరౌండ్ 48 కాలేజెస్ లో సిఏఐ అనే స్పెషలైజేషన్ ఉంది. రఫ్లీ 1000 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ అలాగే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ లో బిగ్ డేటా అనాలిటిక్స్ అని చెప్పి ఒకే ఒక్క కాలేజ్ ప్రొవైడ్ చేస్తుంది. సిబిఏ బ్రాంచ్ కోడ్ చెప్తున్నాను నేను, బ్రాంచ్ కోడ్ సిబిఏ చూసుకోండి, బిగ్ డేటా అనాలిటిక్స్ అన్నమాట. సో ఈ కాలేజ్ లో ఒక 7 సీట్స్ ఉంటాయి. So next CSC with specialization in cloud computing, ఇది ఒకే ఒక్క కాలేజ్ లో ఉంది, 13 సీట్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకి Siddhartha institute of engineering and technology పుత్తూరులో ఉంటుంది. సో నెక్స్ట్ కెమికల్ ఇంజనీరింగ్, కొంతమంది స్టూడెంట్స్ మాకు అప్పుడప్పుడు మెసేజ్ చేస్తున్నారు, సార్ కెమికల్ వాళ్ళ గురించి కూడా చెప్పండి అని. నేను ఈ వీడియోలో అందరినీ ఇంక్లూడ్ చేసి చెప్పేస్తున్నాను, ప్రతి బ్రాంచ్ చెప్తాను చూడండి. కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి త్రూ అవుట్ ఆంధ్రాలో మనకి 9 ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. ఈ 9 ఇంజనీరింగ్ కాలేజెస్ లో మనకి 103 సీట్స్ ఉన్నాయి. అండ్ మీరు డైరెక్ట్ గా పెట్రోలియం కోర్సెస్ కూడా చేద్దాం అంటే 2 కోర్సెస్ ఉన్నాయి, అవి లాస్ట్ లో రివీల్ చేస్తాను. 2 కోర్సెస్ ఉన్నాయి, 2 కాలేజీల్లో మీకు పెట్రోలియం ఇంజనీరింగ్, పెట్రోలియం టెక్నాలజీ అనే 2 కోర్సెస్ ఎక్స్ట్రాగా ఉన్నాయి, అవి కూడా మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనకి CIA, CSC with specialization IoT and automation అన్నమాట. ఇది ఒకే ఒక్క కాలేజ్ లో ఉంది, అది కూడా మనకి Siddhartha institute of engineering and technology లో ఉంది చూడండి. Next CIC, cyber security with block chain, cyber security with block chain అనే స్పెషలైజేషన్ ఉంది సిఐసి. 10 ఇంజనీరింగ్ కాలేజెస్ లో సిఐసి 161 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. So next computer science and information technology, computer science and information technology లో అరౌండ్ 109 సీట్స్ ఉన్నాయి. బ్రాంచ్ కోడ్ చూడండి సిఐటి, మనం 10 ఆప్షన్స్ వరకు పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ స్పెషలైజేషన్ ఏంటంటే cyber security. Okay, cyber security చూడండి, సిఎస్ అంటే సైబర్ సెక్యూరిటీ స్పెషలైజేషన్ అనమాట. 5 కాలేజెస్ మనకి సైబర్ సెక్యూరిటీ కోర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో రఫ్లీ మనకి 100 సీట్స్ వరకు ఉన్నాయి. సో నెక్స్ట్ సిఎస్బి చూడండి, computer science and business systems. Computer science and business systems 7 engineering colleges లో స్పెషలైజేషన్స్ ఉన్నాయి. 102 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. టాప్ కాలేజ్ లో సిఎస్సి సీట్ దొరకకపోతే ఈ స్పెషలైజేషన్స్ పెట్టుకోవచ్చు. బట్ ఒకసారి మీరు పెట్టుకునే ముందు సిఎస్సి సిలబస్ ఏముంది, ఈ సిఎస్బి లేదా అదర్ సిఎస్సి స్పెషలైజేషన్స్ ఒక సిలబస్ ఏముంది, వాటికి వీటికి డిఫరెన్సెస్ ఏంటి, 70% కామన్ గా ఉంటే మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే ఎలక్టివ్స్ మాత్రమే మారితే అప్పుడు మీకు పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎలక్టివ్స్ లో మాత్రమే మీరు cyber security, artificial intelligence and machine learning ఇవన్నీ ఎక్స్ట్రా నేర్చుకుంటారు. సో నెక్స్ట్ సిఎస్సి చూడండి, computer science and engineering cyber security. ఒక్కొక్క ఇంజనీరింగ్ కాలేజ్ లో ఒక్కొక్క కోడ్ పెట్టుకున్నారు. సో మనకి ఎన్ని ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి? 27 ఇంజనీరింగ్ కాలేజ్ లో ఈ స్పెషలైజేషన్ అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ స్పెషలైజేషన్ వచ్చేసి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ లో డేటా సైన్స్, ఆల్మోస్ట్ 90 ఆప్షన్స్ అవ్వచ్చు మీరు. సో ఈ సిఎస్సి లో 1771 సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు సిఎస్సి లో ఇంకా రిమైనింగ్ ఉన్న స్పెషలైజేషన్స్ అన్ని నేను ఒకే స్లైడ్ లో తీసుకొస్తాను చూడండి. చూడండి ఇక్కడ computer science and engineering and business systems అని చెప్పి ఒక 3 ఇంజనీరింగ్ కాలేజెస్ ఈ స్పెషలైజేషన్ ప్రొవైడ్ చేస్తారు. సో నెక్స్ట్ ఏంటంటే సిఎస్సి రీజనల్ కోర్స్ తెలుగు. మన సిఎస్సి తెలుగులో కూడా ఉంది కోర్సు, 2 ఇంజనీరింగ్ కాలేజెస్ లో ఉంది. NRI institute of technology, Pace institute of technology and sciences లో ఉంది. మీకు రఫ్ గా 17 సీట్స్ ఉంటాయి, కానీ రీజనల్ లాంగ్వేజ్ లో ఉంటుంది. మీరు సిఎస్సి రీజనల్ లాంగ్వేజ్ లో చదువుకోవాలనుకుంటే మాత్రం మీరు ఆలోచించండి. So next computer science and design. Computer science and design అంటే మనం కోడ్ చూడండి, సిఎస్జి 3A3 colleges లో ఉంది. ఓవరాల్ గా 65 సీట్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ అలాగే సిఎస్ఓ అని కూడా ఒక ఆప్షన్ ఉంది. సిఎస్ఓ లో కూడా కొన్ని మంచి కాలేజెస్ ఉన్నాయి, 124 సీట్స్ వరకు ఉన్నాయి. Okay, so next computer science and system engineering ఒకే ఒక కాలేజ్ లో ఉంది, సిఎస్ఎస్. ఓకే, లెన్ని ఇన్స్టిట్యూట్ లో ఉంది. Next computer science and technology ఉంది, సిఎస్టి లో 30 సీట్స్ ఉన్నాయి. అలాగే డేటా సైన్స్ అని చెప్పి మనకి 4 కాలేజ్ లో అవైలబుల్ గా ఉంది, డిఎస్ 80 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ స్పెషలైజేషన్స్ చూద్దాం. సిఎస్ఎం అని చెప్పి artificial intelligence and machine learning అని చెప్పి ఇంకొక స్పెషలైజేషన్ కూడా ఉంది. ఈ స్పెషలైజేషన్ 116 కాలేజెస్ లో ఉంది, 116 కాలేజెస్ లో ఉంది. అంటే చూడండి 520కి ఇంకొక 116 కలపండి, 620 ఆప్షన్స్ అయిపోయింది. సిఎస్ఎం లోనే 2300 ప్లస్ సీట్స్ ఉన్నాయి. బెటర్ కాలేజ్ లో జాయిన్ అవుదాం అనుకున్న ప్రతి స్టూడెంట్ 100 పైన ఏ ర్యాంక్ వచ్చిన ప్రతి స్టూడెంట్ మినిమం 200 ప్లస్ ఆప్షన్స్ అవ్వండి. రిమైనింగ్ కోర్ బ్రాంచెస్ చూసేద్దాం ఒక ఓవర్వ్యూ. సివిల్ ఇంజనీరింగ్ చూసుకున్నట్టయితే మీరు ఎన్ని కాలేజెస్ లో ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అంటే 162 కాలేజెస్ లో ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈసీఈ చూసుకున్నట్టయితే ఈసీఈ ఆల్మోస్ట్ అన్ని కాలేజ్ లోనే ఉంటుంది. ఈసీఈ లో 230 ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఈసీఈ లో ఇంకొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇది చాలా మందికి తెలియట్లేదు. ఎవ్రీ ఇయర్ నేను చెప్తున్నాను, still you're ignoring it. Pure ECE కాకుండా ఈ స్పెషలైజేషన్స్ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. అవేంటి అంటే electronics and communication engineering, biomedical engineering అని ఒకటి ఉంది, లేదా electronic and communication advanced communication technology అని ఉంది, కోడ్ ఈసీఏ. ఇవి కొన్ని కాలేజెస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. Next electronics and computer engineering, ఎవరైతే ఇటు ఈసీఈ అటు కంప్యూటర్స్ రెండు మిక్స్అప్ చేసి చదువుతానంటే మాత్రం ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్, ఇది విజ్ఞాన్ కాలేజ్ లో ఉంది, ఈసీఎం అని చెప్పి ఉంటుంది. సో 7 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉంటాయి, మీరు ఈ ఆప్షన్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే electronics and communication technology ECT అని చెప్పి ఉంది, రెండు కాలేజ్ లో ఉంది. నెక్స్ట్ ట్రిపుల్ విషయానికి వస్తే మీరు ట్రిపుల్ అయితే మీరు 179 Web Options వరకు ఇవ్వచ్చు, మాక్సిమం ఆప్షన్స్ అన్నమాట. సో మీకు రఫ్లీ ఎన్ని సీట్స్ ఉంటాయంటే 4400 ప్లస్ సీట్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఈ ట్రిపుల్ లోనే ఇంకొన్ని స్పెషలైజేషన్స్ ఉన్నాయి చూడండి. ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ తీసుకున్నట్టయితే సో మీకు 49 సీట్స్ వరకు ఉంటాయి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో అయితే. Next electronics and communication engineering industry integrated courses ఉన్నాయి, EII అని చెప్పి రెండు కాలేజీలు అవైలబుల్ గా ఉంటాయి, ఒక 30 సీట్ల వరకు అవైలబుల్ గా ఉంటాయి. Next electronics engineering VLSI design and టెక్నాలజీలో అరౌండ్ 14 కాలేజెస్ అవైలబుల్ గా ఉంది. విఎల్ఎస్ఐ డిజైన్ సెపరేట్ స్పెషలైజేషన్ కింద ఇస్తున్నారు. సో మీకు రఫ్ గా ఒక 260 to 300 seats available గా ఉంటాయి. సో నెక్స్ట్, సో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా ఉంది. ఇంకా IT, మనకి IT కూడా కన్సిడర్ చేసినట్టయితే సిఎస్సి, సిఎస్సి ఎలైట్ బ్రాంచెస్ అందరూ కూడా IT specialisation కూడా పెట్టుకున్నట్టయితే మీరు 53 కాలేజెస్ లో Web Options ఇవ్వచ్చు. అన్ని స్పెషలైజేషన్స్ మీరు పట్టుకున్నట్టయితే 700 ఆప్షన్స్ వరకు మీరు ఇచ్చుకోవచ్చు. డైరెక్ట్ గా ఐటీఐ చేద్దాం అనుకుంటే మనకి అరౌండ్ 800 ప్లస్ సీట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా మంచి కాలేజ్ లో కూడా సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఐఓటీ, ఇంకొక రెండు స్పెషలైజేషన్స్ కూడా ఉన్నాయి. ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ రెండు కాలేజీల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ, ఇది ఒక కాలేజ్ లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్స్ట్రుమెంటేషన్ ఏంటంటే ఇది స్పెషల్లీ ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన వాళ్ళకి అవైలబుల్ గా ఉన్న కోర్స్ ఇది. And most awaited branch mechanical. Mechanical లో ఎన్ని Web Options పెట్టుకోవచ్చు, అది కూడా క్లారిటీ ఇస్తాను. సో మన మెకానికల్ లో మీరు రఫ్ గా 178 Web Options పెట్టచ్చు. 178 కాలేజెస్ లో మెకానికల్ లో సీట్స్ ఉన్నాయి. మనం 178 Web Options అయితే పెట్టొచ్చు. మీరు 178 Web Options పెట్టొచ్చు అంటే మీరు ఎన్ని ఆప్షన్స్ పెట్టచ్చు? 179 Web Options మీకు అవకాశం ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? మీరు కనీసం 120 ప్లస్ పెట్టాలి. సో నేను ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా 120 ప్లస్ Web Options పెట్టమని ఎందుకు చెప్తాను? మెటలర్జీ వాళ్ళకి, సివిల్ వాళ్ళకి, కెమికల్ వాళ్ళకి తక్కువ కాలేజెస్ ఉంటాయి. అగ్రికల్చరల్ వాళ్ళకి తక్కువ కాలేజెస్ ఉంటాయి కాబట్టి తక్కువ ఆప్షన్స్ వస్తాయి. సో నెక్స్ట్ మీకు మెటలర్జీ చూద్దాం. కెమికల్ వాళ్ళకి చెప్పాను కదా, మీకు ఇంకొక రెండు స్పెషలైజేషన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు ఇక్కడ రివీల్ చేస్తాను చూడండి. చూడండి, మెటలర్జికల్ ఇంజనీరింగ్ ఎవరైతే మెటలర్జీ, ప్యూర్ మెటలర్జీ చదువుదాం అనుకుంటున్నారో, ప్యూర్ మెటలర్జీ మనకి రెండు యూనివర్సిటీస్ లో ఉంది. రెండు యూనివర్సిటీలో 18 సీట్ల వరకు అవైలబుల్ గా ఉంటుంది. ఇవి కాకుండా మెటలర్జీ వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మెటలర్జీ అండ్ మెటీరియల్ టెక్నాలజీ అని చెప్పి వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడపలో ఉంది. ఎంఎంటీ కోడ్ అది. ఇందులో 36 సీట్లు ఉంటాయి. సో ఇక్కడ కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మైనింగ్ వచ్చేసరికి, మైనింగ్ అయితే 5x5 engineering college లో మైనింగ్ ఉంది. మైనింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు 180 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. సో నెక్స్ట్ మెకానికల్ స్టూడెంట్స్ కోసం నేను చెప్తున్నాను. మెకానికల్ ఎవరైతే ప్యూర్ మెకానికల్ కాకుండా మీరు ఏరోస్పేస్ జాయిన్ అవ్వచ్చు అని చెప్పా, ఆటోమొబైల్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పా. ఇదే కాకుండా మెకానికల్ రోబోటిక్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ మెకానికల్ రోబోటిక్స్ అనేది మీకు గాయత్రి ఇంజనీరింగ్ కాలేజ్ లో ఉంది. ఒకవేళ మీరు మెకానికల్ మిస్ అయితే గాయత్రి ఇంజనీరింగ్ కాలేజ్ జీవీపీఈ లో మెకానికల్ రోబోటిక్స్ జాయిన్ అవ్వచ్చు. So next naval architecture and marine engineering చదువుదాం అనుకుంటే ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ లో ఉంది. కెమికల్ వాళ్ళకి చెప్తా అన్నాను కదా, ఒక రెండు ఎక్స్ట్రా ఆప్షన్స్. ఆ రెండు ఎక్స్ట్రా ఆప్షన్స్ ఏంటి అంటే పెట్రోలియం ఇంజనీరింగ్. పెట్రోలియం ఇంజనీరింగ్ మూడు కాలేజీలో ఉంది. పెట్రోలియం ఇంజనీరింగ్ PEA అనే స్పెషలైజేషన్ ఉంది. మూడు కాలేజీలు కలుపుకొని 60 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉంది. కెమికల్ వాళ్ళు ఈ కాలేజ్ కూడా ఆలోచించవచ్చు. అండ్ ఇంకొక స్పెషలైజేషన్ ఉంది, పెట్రోలియం టెక్నాలజీ. ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజ్ పెద్దాపురంలో మనకి ఏంటంటే PET అనే స్పెషలైజేషన్ ఉంది. ఒక 16 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉంది. అండ్ మెకానికల్ వాళ్ళకి గాయత్రిలో రోబోటిక్స్ కాకుండా ఇంకొక కాలేజ్ లో కూడా రోబోటిక్స్ అనే స్పెషలైజేషన్ ఉంది. ఆర్బిటి స్వర్ణాంధ్ర కాలేజ్ లో నర్సాపురంలో ఉంది. ఒక 5 సీట్స్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. ఇది కూడా మీరు ఆలోచించవచ్చు. అండ్ ఫైనలీ ఒకే ఒక branch agricultural engineering. Agricultural engineering ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో మీకు ఒక 15 ఇంజనీరింగ్ కాలేజెస్ లో ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ 15 ఇంజనీరింగ్ కాలేజెస్ లో మీకు ఎన్ని సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయంటే రఫ్లీ 570 ప్లస్ సీట్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఈ సెట్ రాసిన ప్రతి BRANCH ని నేను ఈ వీడియోలో కవర్ చేశాను. ప్రతి BRANCH స్టూడెంట్ ఎన్ని Web Options పెట్టుకోవచ్చు అని నేను క్లారిటీ ఇచ్చాను. సో ఇంకా మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అయిపోయాయని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. అలాగే ప్రీవియస్ రెండు వీడియోలు ఏ ర్యాంక్ కి ఏ కాలేజ్, అలాగే ఏ ర్యాంక్ కి ఎన్ని Web Options ఒకసారి మళ్ళీ చూడండి.
చూసి ఈ వీడియో కూడా చూసి ఒక క్లారిటీ తెచ్చుకోండి. తెచ్చుకొని ముందుగానే ప్రిఫరెన్స్ లిస్ట్ రెడీ చేసి పెట్టేసుకోండి. మీ కౌన్సిలింగ్ టైంలో చాలా హెల్ప్ అవుతుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. సో మన నెక్స్ట్ వీడియోలో CSE గురించి డీటెయిల్ అనాలిసిస్ చేస్తాను. సో మంచి ఇన్ఫర్మేషన్ కోసం, కంటిన్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Okay, see you in the next video.